మునక్కాడ చారు. అచ్చంగా ములక్కాడ చారు చేసుకుంటే అంటే మీరు టమాటో ములక్కాడ ముక్కలు వేసుకుని చారు చేసుకుని ఉంటారు, కానీ ములక్కాడని పీకిచ్చి చారు చేస్తే రుచి ఉంటుందండి. ఆహాహాహాహా! ఒక ములక్కాడ ఇలా తురుకుని తింటుంటే వస్తుంది కదా పీలు, అలా చారు ప్రతి ముద్దలోనూ వస్తుందన్నమాట. ఎందుకంటే ఈ చారులో ములక్కాడ ఫ్లేవర్ ఇట్లా కొడుతుంది అనమాట మీద. మరి ఈ ములక్కాడ చారుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీ kitchen లో ఉన్నాయా లేవా ఒక్కసారి ఇచ్చేసిరండి.
Swathi Swadesi Swathi Swadesi Swathi Swadesi Swathi Swadesi.
ఉన్నాయి కదా అన్ని సింపుల్ ఇంగ్రీడియంట్సే. టకటక ఈ ములక్కాడ చారు చేసేసుకుందాం. అయితే దీనికి ఫస్ట్ ములక్కాడని కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి ఉడికించుకోవాలన్నమాట. సో నేను ఆ పని చేసి పెట్టేశాను. దీనితో బాగా పిసక పిసికితే మీకు మసిల్స్ తగ్గే అవకాశం ఉండొచ్చు, లేదా నాలాగా పెరిగే అవకాశం ఉండొచ్చు, ఏమైనా జరగచ్చు. సో ప్రస్తుతానికి ఆ పనిలోకి వెళ్దాం రండి. దాదాపు నాలుగు ములక్కాడలు మీరు ఉత్తి ములక్కాడ చే చారు చేసుకుంటే ఒక్కళ్ళొక రెండు ముక్కలు నాలుగు ముక్కలు మహా అంటే ఎక్కువగా తింటారు. కానీ ఇలా నాలుగు పెద్ద ఉల్లి ములక్కాడ కాడలు పొట్టలోకి చాలా ఐరన్ బోలెడంత ఫైబరు చేరుతుందనమాట. కాకపోతే ములక్కాడ కొద్దిగా వేడి కూడా అండి. సో మీరు చేసుకునేటప్పుడు చూసుకోండి, మీరు ఏ సీజన్లో చేసుకుంటున్నారు. మంచి వింటర్ సీజన్లో చేసుకుంటున్నారనుకోండి, ఇలా ఈ సమయంలో మీకు చాలా బాగా పనిచేస్తుంది. పిల్లలకి కాస్త జలుబులు జ్వరాలు పోతాయి, అలాగే కొంచెం నోరు కొంచెం గొంతు హాయిగా ఉంటుందన్నమాట. అందుకని ఈ చారు చాలా బాగుంటుంది. మీ పిల్లలు ఒకవేళ అన్నం తినకపోతే చక్కగా ఒక బౌల్ నిండా ఈ చారు ఇచ్చేసేయండి, తాగినా కూడా చాలా మంచిది. అయితే కొంచెం నేను ఇప్పుడు మిరియాలు వేయట్లేదు, కానీ బాగా ఇట్లా కొంచెం గొంతు బాగాలేదు అలా ఉన్నప్పుడు మిరియాల చారు లాగా కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు చూసారు కదా, దీన్ని చక్కగా ఇలా పిసికాను. అయితే దీన్ని ఇప్పుడు ఇలా ఒక స్ట్రెయినర్ తీసుకోండి. మీ దగ్గర ఒకవేళ జాలి ఉంటుంది కదా, అంటే మనం బాగా స్ట్రెయిన్ చేసుకునేది, అది ఉంటే ఇంకా బెటర్. నా దగ్గర అలాంటిది లేదు, సో నేను ఇది వాడుతున్నాను. సో దీంట్లో జస్ట్ ఆ ఫైబర్ ఆ పీచు పదార్థం తీసేయడానికి అంతే. అఫ్ కోర్స్ ఈ గింజలు వేసేస్తాను అనుకోండి. ఓకే, తీసాను కదా. ఇంక ఇందులో ఇంకా మంచిదిగా నీళ్ళు వేసుకుందాం.
మళ్ళీ సెకండ్ రౌండ్ ఆఫ్ పిసుకు మొదలవుతుంది. అయితే ఈసారి పిసుక్కున్నప్పుడు ఏమవుతుందంటే నీకు ఈ పీచ్ అంతా పక్కకు వచ్చేస్తుంది. కుదిరితే దాన్ని స్టేట్లోకి తీసి పక్కకు పెట్టేసుకుని, అసలు వీటన్నిటికంటే బెటర్ ఏంటంటే మీ దగ్గర మామూలు రెగ్యులర్ స్ట్రైనర్ ఉంటే అది బెస్ట్ అనుకోండి. ఇంకా అది లేదు అన్నప్పుడు ఈ మా అమ్మాయికి కూడా ములక్కాడలు అంటే చాలా ఇష్టం, పెద్దదానికి చాలా అంటే చాలా ఇష్టం. సో ఫస్ట్ మునక్కాడ చారు, ములక్కాడలో ఏదైనా ములక్కాడ సపరేట్గా వేసినా కూడా అమ్మ నాకు త్రీ ఫోర్ ములక్కాడలు తీసి పెట్టు అక్కడ పెట్టేయమంటుంది. అండ్ పిల్లలకి బయట నుంచి విటమిన్లు కాల్షియం టాబ్లెట్లు వేయకుండా చక్కగా ఇట్లా తినే వాటిల్లోనే ఎలా ఫైబర్ పెట్టచ్చు, ఎలా విటమిన్ వెళ్ళచ్చు, ఎలా కాల్షియం పంపించవచ్చు, ఇవన్నీ మనం కొద్దిగా సర్వే చేసుకొని చక్కగా పెడితే బాగుంటుంది. లేకపోతే నేను ఉన్నాను కదా, మీరు నా ఛానల్ ఫాలో అయ్యారనుకోండి, నేను మీకోసం ఆ సర్వే పని అంతా చేసి పెడతాను. ఏమంటారు? I think peach అంతా తీసాను మోస్ట్లీ. కొద్దో గొప్ప పీచ్ వస్తే పీచే కదా అని ఒకటి పడేసి. ఓకే, ఇప్పుడు ఈ చారు కూడా ఇలా చూసారుగా, ఇంత గుజ్జు రెడీ అయితే అయితే సరే నేను చేస్తాను. ఇదే గిన్నెలోకి మంచి దీన్ని ఫైవ్ అండ్ మార్క్స్ అండ్ దీంట్లో పోపు పెట్టుకుందాం అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నా. నేను సేమ్ గిన్నె వాడుతున్నాను, అంటే మునక్కాడ పిసికిన గిన్నె వాడుతున్నా. ఇప్పుడు దీంట్లో కొద్దిగా నూనె వేస్తున్నా. పిల్లలకి ఒకవేళ సూపుగా ఇవ్వబోతున్నారు అంటే నెయ్యి వేసి చేసుకోండి. లేదు మీరు ఇలాగే అన్నంలో చేసుకుంటున్నారు అనుకోండి, అప్పుడు నూనె వేసి చేసుకున్నా ఓకే. మీకు నచ్చిన నూనె వేసుకోవచ్చు. దీంట్లో మాత్రం కొంచెం ఆవ నూనె వేసారనుకోండి, ఈ జలుబులు గట్రాలకి బాగా పనిచేస్తుంది. మీరు రెగ్యులర్ టైంలో చేసుకుంటూ ఉండే ఆవ నూనె వాడకండి. ఆవ నూనె నేను చెప్తున్నాను కానీ జాగ్రత్త, మీకు పడకపోతే వాడకండి, ఎందుకంటే చాలా వేడి కూడా, ఎంత మంచిదో అంత వేడి. స్లోగా బాడీ కన్వర్ట్ చేస్తే ఆవ నూనె కూడా బాగా తీసుకుంటుంది అనమాట బాడీ, చాలా మంచిది కూడా. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసాను, జస్ట్ పోపు కోసం మాత్రం. ఇప్పుడు నూనె కొద్దిగా వేడెక్కింది. నూనె వేడెక్కాకే పోపు వేసుకుంటే బాగుంటుందండి, లేకపోతే బాగోదు. కొద్దిగా ఆవాలు, చప్పట, అలాగే జీలకర్ర. నాకు జీలకర్ర కొంచెం ఎక్కువ ఇష్టం, అందుకని వేస్తున్నాను బాగానే. అలాగే ఇప్పుడు కొద్దిగా వెల్లుల్లిపాయలు. అయితే వెల్లుల్లిపాయలు ఒక నాలుగైదు వేసేటప్పుడు ఒకసారి చిదమండి ఇలా తక్కి దాని ఫ్లేవర్ మంచిగా బయట వస్తుంది. ఒక నాలుగైదు వెల్లుల్లిపాయ రెప్పలు, అలాగే కొద్దిగా ఇంగువ, నాలుగైదు కరివేపాకు రెప్పలు, ఒక రెండు ఒక రెండు ఎండుమిరపకాయలు, అలాగే చిటికెడు పసుపు, కొద్దిగా జీలకర్ర పొడి, తర్వాత ధనియాల పొడి వేసామా. ఇందులో ఇంతకుముందు మిక్స్ చేసేసుకున్న ఈ ములక్కాడ మొత్తం. నాకు మా అత్తగారి లాంగ్వేజ్, మా అమ్మ వాళ్ళ లాంగ్వేజ్ రెండు ఒక్కొక్కసారి వచ్చేస్తాయి. మసాలాలని మా అత్తగారు వాళ్ళు అంటారు, మరగాలని మా అమ్మ వాళ్ళు అంటారు. నేను ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అయిపోతున్నాను, నేను చిన్నప్పటి నుంచి ఏమన్నాను అని, అంటే అంత బాగా జెల్ అయిపోయాను అనమాట. ఇప్పుడు కొద్దిగా చింతపండు పిసుక్కున్న ఇది వేస్తున్నాను, గుజ్జు వేస్తున్నాను. అయితే ఈ చింతపండు గుజ్జులో కొద్దిగా ఉప్పు ఉంటుంది. సో నేను ఉప్పు వేసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని ఉప్పు వేసుకుంటాను అనమాట. సో చెప్పాను కదా నేను ఫ్లేవర్ అచ్చంగా ఇంకా అసలు ములక్కాడని ఇట్లా ఇట్లా బాగా నోట్లో తగులుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు కొద్దిగా ఉప్పు చూసి వేసుకోండి, ఉప్పు మాత్రం, ఎందుకంటే ఉడికేటప్పుడు వేసాం, ఇప్పుడు మళ్ళీ చింతపండు గుజ్జులో కూడా ఉంది కదా అందుకని. సో ఇప్పుడు దీన్ని బాగా మరగాలి, ఇది ఎంత మరిగితే దీనికి అంత రుచి అనమాట. సో ఒక ఫైవ్ మినిట్స్ మరిగిద్దాం.
ఒక పక్క చారు మరుగుతోంది. ఇప్పుడు కొద్దిగా తరిగిన కొత్తిమీర వేసేసుకుందాం. ఇప్పుడు అన్నం, వేడి వేడి అన్నం తీసుకొని ఈ చారు వేసుకొని తింటే ఉంటుంది. ఆహా, నాకు ఈ గింజలతో ఇష్టం అన్నమాట.
చారు వేసుకున్నాం, కలిపి తింటేనా పాపా పాపా వేడి వేడి పొగలు సెగలు, మంచిగా వెల్లుల్లిపాయ కూడా తగిలిందండోయ్. అయితే ఇందులో చింతపండు వేసుకోవచ్చా వేసుకోకూడదా? నేను వేసాను, కానీ ఆప్షనల్. ఒకవేళ మీరు చింతపండు తినట్లేదు, కొంతమంది కొన్ని పచ్చాలు ఉంటారు కదా, పులుపు తగలకూడదు లాంటి పచ్చాలు, అలా ఉన్నప్పుడు ఇందులో చింతపండు హ్యాపీగా అవాయిడ్ చేసేసేయచ్చు. ఇప్పుడు ఇప్పుడే డెలివరీ అయిన బాలింతలు ఉంటారు కదా, సో వాళ్ళు చింతపండు తినద్దు అంటారు కదా కొంతమంది. సో వాళ్ళు కూడా ఈ చారు తినాలనిపిస్తుంది కానీ చింతపండు లేకుండా ఎలా అంటే హ్యాపీగా దాన్ని అవాయిడ్ చేసినా కూడా అద్భుతంగా ఉంటుంది. బా ఎంత బాగుందంటే ఆహా బా అమృతం అండి. నాకు బేసిక్గానే చారన్నం అంటే చాలా ఇష్టం. మా నాన్నమ్మ చెప్పాను కదా, నాకు చారు ప్రియ అని ఒక పేరు పెట్టారు. ఆవిడ పేరు నాకు పెట్టినందుకు రకరకాల చారులు చేయడం నేర్చుకున్నాను నేను. ప్రస్తుతానికి ఈ ములక్కాడ చారుని నేను ఎంజాయ్ చేస్తున్నాను. చెప్పాను కదా, మీ పిల్లలకు ఒకవేళ జలుబులు జ్వరాలు ఉంటే సాయంత్రం టైంలో సూప్ లాగా ఇచ్చేసేయండి, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, తల్లి మనసు కూడా సుఖంగా ఉంటుంది. ఏమంటారు? మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకో బ్యూటిఫుల్ డిష్తో కలుద్దాం. అంటే దాన్ని keep smiling, keep eating and keep watching Swathi Swadesi. మళ్ళీ కలుద్దాం. Bye bye.
Swathi Swadesi Swathi Swadesi Swathi Swadesi Swathi Swadesi.